చెప్పారు. ఆయన చావు చిన్నది కాదు, ఆయన పోరాటం చిన్నది కాదు, మేము తోడున్నాము, మేము ఇలాంటి ఇంక జరగకుండా చూస్తాము, మేము మీకు తోడుంటామని చెప్పారు సార్.
పవన్ కళ్యాణ్ కలవాలన్నారు కదా, ఏమైనా ఏర్పాట్లు చేస్తారు?
వెళ్ళిందంట మేడం, దృష్టికి వెళ్ళిందంట. ఎందుకు దృష్టికి వెళ్ళాలి అంటే ఏంది, మామూలు అయిన మరణం కాదు, వీరమరణం పొందారు. ఆయన దారిలో ఇంకా నలుగురు నడవాలి అంటే అలాంటి ఆశయాలు ఉన్న దృష్టికి వెళ్ళాలని మా ఉద్దేశం. ఇప్పుడు సహాయం చేశారు సార్, ఆర్థికంగా సహాయం చేశారు. మా పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి అన్నారు సార్, అండగా ఉంటామన్నారు సార్. కఠినంగా శిక్షించాలి సార్ ఆ మనిషిని. బహిరంగంగా శిక్షిస్తే అంటే వేరే వేరే జరుగుతున్నాయి మానభంగాలు, అవి ఎంత తప్పు అంతకు మించి తప్పు ఇవి. ఒక ఇంట్లో ఒకరు చెడిపోతున్నారు అంటే ఫ్యామిలీ మొత్తం చెడిపోద్ది, రోడ్డున పడుద్ది. ఈ బంగాకు, గంజాయి, దొంగతనం అన్నీ అరికట్టాలి సార్. అరికడితేనే మన ఊరు, మన దేశం ముందుకెళ్తుంది సార్. అలా అరికట్టాలంటే వాళ్ళకి కఠినమైన శిక్ష ఎలా ఉండాలి అంటే ఇది ఇంత పెద్ద తప్పే అని చెప్పి తెలియాలి సార్.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
2 నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమందికి కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.